70-72 సంవత్సరాల తర్వాత
కొంచెం డౌన్ చేయండి అబ్బా, కెమెరా మొత్తం షాడో డౌనా?
ఒకే దేశంలో ఒకే చట్టం అమలు జరుగుతున్నటువంటి ప్రాంతంలో 370 ఆర్టికల్
షాడో. ఫేస్ కనపట్లేదు. ఎవరికి
అనేక రకాల ఉగ్ర దాడులు, లక్షల మంది ప్రాణాలు కోల్పోయింది.
రాజు.
మోడీ గారి నాయకత్వంలో 370 ఆర్టికల్ రద్దు చేయబడి jammu and kashmir ముమ్మాటికి భారత్లో భాగమేనని, కన్నెత్తి చూడడానికి వీల్లేదని చెప్పి హెచ్చరిక చేసినటువంటి నాయకుడు మోడీ గారు.
రాజు.
గత కొన్ని సంవత్సరాలుగా స్వేచ్ఛ, స్వతంత్రం అన్నిటికీ మిక్కిలి స్విట్జర్లాండ్ లాంటి ప్రాంతం కాబట్టి ప్రపంచంలో అతి సుందరమైన గొప్ప ప్రకృతి సంపదతో తొలతూగేటువంటి ప్రాంతంలో భారతదేశ వ్యాప్తంగా ఇప్పుడిప్పుడే అక్కడ టూరిస్టులు పోవడం, అక్కడ భారత ప్రజానికం గర్వపడడం చూస్తూ ఉంటే దాన్ని ఓర్చుకోలేని టెర్రరిస్టులు, దేశ విద్రోహులు ఇవాళ అక్కడ రక్తపాతాన్ని చిందించిండ్రు.
రాకేష్ అన్న, రాకేష్ అన్న కొంచెం.
తప్పకుండా దీనికి మూల్యం చెల్లించక తప్పదని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం. భారతదేశం సహనాన్ని, ఓపికని పరీక్షించే ప్రయత్నం చేస్తే రాబోయే కాలంలో ఏం జరుగుతుందో చవి చూడాల్సి వస్తుందని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం. దొంగచాటుగా మన మిలిటరీ దుస్తులలో వచ్చి పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాదులు దొంగచాటుగా వచ్చి మన పౌరుల ప్రాణాలు ఏదైతే తీసిందో దానికి తప్పకుండా మూల్యం చెల్లిస్తామని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం. నిన్న జరిగినటువంటి ఘటన భారత ప్రజానీకం గుండెలను గాయపరుస్తూ ఉంది, అలా ఆవేశం రగిలిపోతూ ఉంది. తప్పకుండా భారత జాతి సందర్భంగా వాళ్లకు పూర్తిగా నివాళులర్పిస్తూ వాళ్ళు చిందించిన రక్తం వృధా పోదని చెప్పి భావిస్తూ భారతీయ జనతా పార్టీ, కేంద్ర ప్రభుత్వం దీన్ని తప్పకుండా ఎదుర్కొని తీరుతుందని చెప్పి తెలియజేస్తాం.
కొంచెం బ్యాక్.